వేదంలా ఘోషించే Godavari నదీ తీరం రాజుల కాలం నుంచి కళలకు కాణాచిగా పేరు పొందిన విషయం అందరికీ తెలిసిందే. అందులోనూ రాజరాజ నరేంద్ర పరిపాలించిన రాజమహేంద్ర వాసులందరూ ఏదో ఒక కళారూపంలో ప్రావీణ్యత కలిగి ఉండడం విశేషం. ముఖ్యంగా సంస్కృత మహాభారతాన్ని తెలుగులోకి అనువదించిన నన్నయ్య మొదలుకొని అనేక మంది కవులు, కళాకారులు, కందుకూరి వీరేశలింగం వంటి సంఘ సంస్కర్తలు, నటీనటులు పుట్టిన కళాతోరణం రాజమహేంద్రవరం. అంతటి కళాత్మకమైన సుందర Godavari తీరానికి మన తెలుగు చలనచిత్ర పరిశ్రమకు శతాబ్ద కాలంగా అవినాభావ అనుబంధం ఉంది. ఆ విషయాలకు వెళ్లే ముందు నాదో చిన్న రిక్వెస్ట్. అదేంటంటే, మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. చేస్తారు కదూ? మీకు తెలుసా, దక్షిణ భారతదేశంలో తొంభై ఏళ్ల క్రితమే, అంటే పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరంలోనే ఈ రాజమహేంద్రవరంలో ఒక సినిమా స్టూడియో నిర్మించడం జరిగింది. పిడమర్తి సూరయ్య గారు మొట్టమొదటిసారిగా దుర్గా సినీ టోన్ పేరుతో ఒక ఫిల్మ్ స్టూడియో రాజమండ్రి ధవళేశ్వరం మధ్యలో పన్నెండు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించి చల్ మోహనరంగ వంటి పలు సినిమాలు తీయడం జరిగింది. రంగస్థల పితామహుడు, ఆంధ్ర ప్రజానాట్య మండలి వ్యవస్థాపకుడు గరికపాటి రాజారావు గారు కూడా ఇక్కడి వారే. ఆయన పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో పుట్టిల్లు సినిమా స్వయంగా నిర్మించి దర్శకత్వం కూడా వహించారు. ఆ సినిమాతోనే నటి జమున, అల్లు రామలింగయ్య గారులను మొదటిసారిగా వెండితెరకు పరిచయం చేసింది గరికపాటి రాజారావు గారే. ఆ తర్వాత ప్రముఖ దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు, ఎస్వి రంగారావు, రేలంగి, అంజలీదేవి, సూర్యకాంతం, షావుకారు జానకి, రాజుబాబు, రావు గోపాలరావు, హర్నాథరాజు, జయప్రద, ఆలీ, దేవదాస్ కనకాల, సుకన్య, జరీనా వహాబ్, చిరంజీవి, భానుప్రియ, రంగనాథ్, సంగీత దర్శకుడు ఆదినారాయణరావు, ముళ్ళపూడి వెంకటరమణ.
సత్యానంద్, భాస్కర్ భట్ల ఈ Godavari నీళ్లు తాగి పెరిగిన వారే. అలా చెప్పుకుంటూ పోతే Godavari జిల్లాల వాళ్ళు సినిమా రంగంలో సగానికి పైగా ఉంటారు. దానికి కారణం ఈ Godavari ప్రాంతంలో ఎక్కువగా షూటింగులు జరగడమే. ఆ రోజుల్లో కేవలం పాటలను మాత్రమే అవుట్డోర్లో చిత్రీకరించేవారు. అలాంటిది మొట్టమొదటిసారిగా Godavari అందాలను పూర్తిగా వెండితెర మీద ఆవిష్కరించిన ఘనత ఆదుర్తి సుబ్బారావు గారికే దక్కుతుంది. ఆయన పంతొమ్మిది వందల అరవై మూడులో అక్కినేని నాగేశ్వరరావు సావిత్రి జంటగా మూగ మనసులు సినిమా Godavari నది నేపథ్యంలో నిర్మించి ఘన విజయం సాధించారు. ఆ తర్వాత అదే కథని హిందీలో సునీల్ దత్ నూతనలతో మిలన్ పేరుతో తీయడం జరిగింది. ఆ సమయంలోనే బాపు గారు కృష్ణ విజయనిర్మల జంటగా సాక్షి సినిమా తీశారు. ఆ తర్వాత అరవై తొమ్మిదిలో బుద్ధిమంతుడు, డెబ్భైలో అందాల రాముడు, పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ముత్యాల ముగ్గు, పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో మనవూరి పాండవులు Godavari మీద తీసి విజయం సాధించారు. మూగ మనసు సినిమాకి ఆదుర్తి సుబ్బారావు గారి దగ్గర సహాయ దర్శకుడిగా పనిచేసిన కె విశ్వనాథ్ గారికి Godavari అందాల మీద మక్కువ ఏర్పడింది. ఆ అభిమానంతోనే పంతొమ్మిది వందల డెబ్భై మూడులో శారద, డెబ్భై ఆరులో సిరిసిరిమువ్వ, ఎనభైలో శంకరాభరణం, పంతొమ్మిది వందల ఎనభై మూడులో సాగర్ సంగమం, ఎనభై ఐదులో స్వాతి ముత్యం, ఇలా చాలా సినిమాలు ఇక్కడ తీయడం జరిగింది. అలాగే వి మధుసూదనరావు గారు కూడా డెబ్భై ఒకటో సంవత్సరంలో కళ్యాణ మంటపం, దాసరి నారాయణరావు గారు డెబ్భై తొమ్మిదిలో గోరింటాకు, ఎనభై ఒకటిలో విశ్వరూపం, అలాగే కె రాఘవేంద్రరావు గారు ఎనభై రెండులో దేవత, ఎనభై నాలుగులో బొబ్బిలి బ్రహ్మన్న, ఇలా దర్శక దిగ్గజాలు అందరూ పోటీపడి మరీ Godavari ప్రాంతంలో సినిమాలు తీసి ఘన విజయాలు సాధించారు. ఆ రోజుల్లో సినిమాలో ఒక్కసారి Godavari కనిపిస్తే చాలు సినిమా సూపర్ హిట్ అవుతుందనే సెంటిమెంట్ ఉండేది. అదే సమయంలో పలు హిందీ, తమిళ భాషల్లో కూడా ఇక్కడ సినిమాలు తీయడం జరిగింది. అప్పుడు ఇప్పుడు ఏదో ఒక మూల ఏదో ఒక సినిమా షూటింగ్ జరుగుతూనే ఉంటుంది. అందుకే ఇక్కడ పెద్ద పెద్ద హోటల్స్ ఎప్పుడు బిజీగా ఉంటాయి. అలాగే ఇక్కడ కాస్త టాలెంట్ ఉన్న కళాకారులు చాలామంది ఏదో సినిమాలో ఎక్కడొక్కడ షూటింగ్లో పాల్గొని వాళ్ళ అభిరుచిని కనబరుస్తుంటారు.
ఇక ఉభయ Godavari జిల్లాలకు చెందిన ముఖ్య కళాకారుల గురించి చూద్దాం. అంజలీదేవి పెద్దాపురం, సూర్యకాంతం కాకినాడ, షావుకారు జానకి రాజమండ్రి, వహీదా రెహమాన్ రాజమండ్రి, జయప్రద రాజమండ్రి, హేమ రాజోలు, అంజలి రాజోలు, జరీనా వహాబ్ రాజమండ్రి, సుకన్య రాజమండ్రి, కిన్నెర రాజమండ్రి, భానుప్రియ రాజమండ్రి, silk Smitha Eluru, S V Rangarao Kakinada, Relangi Venkataramayya Tadepalligudem, Harinatharaju Pithapuram, Allu Ramalingaiah Palakollu, Rajubabu Rajahmundry, Chiranjeevi Mogalthur, Krishnaraju Mogalthur, Narasimharaju Undrajavaram, Devadas Kanakala Yanam, Muralimohan Chataparru, Ali Rajahmundry, J D Chakravarthy Rajahmundry, R Narayanamurthy Mallampeta, K K Sharma Rajahmundry, Brahmanandam Attili, M S Narayana Nidamarru, Gautam Raju Kakinada, Shivajiraja Bhimavaram, Raviteja Jaggampeta, L B Sriram Nedunuru, Sunil Bhimavaram, Mada Venkateswararao Dulla, Ranganath Rajahmundry, Subbaraju Bhimavaram, Krishna Bhagavan Kaikaluru, Brahmaji Samarlakota. వీళ్ళందరూ కళాకారులు ఉభయ Godavari జిల్లాలకు సంబంధించిన వాళ్ళే. ఇక ముఖ్య దర్శకులు ఎల్వి Prasad ఏలూరు, ఆదుర్తి సుబ్బారావు రాజమండ్రి, దాసరి నారాయణరావు పాలకొల్లు, బాపు నరసాపురం, రవిరాజా పినిశెట్టి పాలకొల్లు, ఎస్ఎస్ రాజమౌళి కొవ్వూరు, కోడి రామకృష్ణ పాలకొల్లు, జంధ్యాల నరసాపురం, ఈవివి సత్యనారాయణ దొమ్మేరు, ఎస్వి కృష్ణారెడ్డి కొంకుదురు. ఇక సంగీత దర్శకులు ఆదినారాయణరావు కాకినాడ, టివి రాజు రాజమండ్రి, కీరవాణి కొవ్వూరు, కుంచే రఘు గాదరాడ. ఇలా అందరూ Godavari పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళే. ఈ మధ్య Godavari జిల్లా నుంచి చాలామంది కళాకారులు, దర్శకులు వచ్చారు. వాళ్ళందరినీ చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఇదండి ఈ శతాబ్దంలో సినీ రంగానికి Godavari కి ఏర్పడిన అవినాభావ సంబంధం. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో ముఖ్య విషయం ఏంటంటే, ఇక ముందు వీడియోల్ని సినిమా రంగానికి సంబంధించిన విశేషాలతో చేయాలనుకుంటున్నాను. మీ అభిప్రాయాలను ఇన్బాక్స్లో తెలియచేయండి.
మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. బాయ్.